ఏప్రిల్ 12 పౌర్ణమి hanuman జయంతి శనివారం కూడా కలిసి వచ్చింది. చాలా అద్భుతమైన రోజు మనకి. శనివారంతో కలిసి వచ్చిన hanuman జయంతి చాలా శక్తివంతమైంది. ఇదే రోజున chaitrapournima కూడా ఉంది మనకి. ఇంతటి శక్తివంతమైన hanuman జయంతి రోజు భక్తి శ్రద్ధలతో హనుమంతుని పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏప్రిల్ 12 hanuman జయంతి రోజున, అందులోనూ పౌర్ణమి తిథి సందర్భంగా హనుమంతుణ్ణి ఎలా పూజించుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ శక్తివంతమైన hanuman జయంతి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి కుటుంబాలకు ఐశ్వర్యం లభిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. ఏప్రిల్ 12 hanuman జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని పూజించుకోవాలి. ఇదే రోజున chaitrapournima ఏర్పడింది కాబట్టి ఆంజనేయ స్వామితో పాటుగా లక్ష్మీనారాయణ కానీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని కానీ కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఆకస్మిక ధనలాభాలు అయితే మనకి వస్తాయి. విశేషంగా ఈ hanuman జయంతి నాడు ప్రతి ఒక్కరు కూడా ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆరెంజ్ కలర్ వస్త్రాలు కానీ ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ పూజా గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి 2 అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోండి. hanuman జయంతి రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో తప్పనిసరిగా 2 దీపాలు అయితే వెలిగించుకోండి. పూజలో 2 దీపాలు వెలిగిస్తే హనుమంతుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది మనకి. హనుమంతునికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో 11 తమలపాకులను మీ పూజా గదిలో పెట్టుకోండి. ఆంజనేయ స్వామికి 11 తమలపాకులను సమర్పిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజా గదిలో ఉన్న తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రమక్రమంగా ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. విశేషంగా hanuman జయంతి నాడు ఇంటి గుమ్మానికి కూడా తమలపాకులు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంటి గుమ్మానికి తమలపాకులు కడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. విశేషంగా ఈ hanuman జయంతి నాడు హనుమాన్ చాలీసాని జపిస్తే చాలా మంచిది. హనుమాన్ చాలీసాని చదవలేని వారు ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు అయితే జపించుకోండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది.
మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే మటుకు hanuman జయంతి రోజున పూజ చేసేటప్పుడు మీ మనసులోని కోరికలను హనుమంతునికి చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టండి. కోరిన కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మటుకు అప్పు సమస్యలన్నీ తీరిపోయే అవకాశం ఎక్కువ. పూజ ప్రారంభించే ముందు పూజా గదిలో అక్షంతలు పెట్టుకోండి. చివరిగా పూజ పూర్తయిన తర్వాత అక్షంతలను తలపై వేసుకోండి. అలాగే కొన్ని అక్షంతలను మీ పర్సులో పెట్టుకోండి. పూజలో పెట్టిన అక్షంతలకు దైవశక్తులు ఉంటాయి కాబట్టి ఈ అక్షంతలను పర్సులో పెట్టుకుంటే మీ పర్సు ఎప్పటికీ ఖాళీ కాకుండా మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. hanuman జయంతి నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు 2 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఆయన రక్షగా ఉంటాడు. ఇక సంతాన ప్రాప్తి కోసం 3 ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి. విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 5 ఒత్తులతో దీపారాధన చేస్తే ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే 6 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ పిల్లలకు మంచి జ్ఞానం లభిస్తుంది. అలాగే 9 ఒత్తులతో దీపారాధన చేస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపారంలో అధిక లాభాలు అయితే కలుగుతాయి. ఇలా మీకున్న ముఖ్యంగా ఈ hanuman జయంతి రోజున మీ పూజా గదిలో స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం కలుగుతుంది. ఇదే రోజున ఏది చేసినా చెయ్యకపోయినా సరే ఒక చిన్న హనుమంతుని ఫోటో ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉంటే చాలా మంచిది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. నరదృష్టి చాలా భయంకరమైనది కాబట్టి ఎదురింటి వారి చెడు దృష్టి మన ఇంటిపై పడితే మన కుటుంబానికి ఎన్నో కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి hanuman జయంతి రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయ పైన 4 లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీసుకోండి. నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటిపై ఆ దేవతల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. hanuman జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి ఆలయానికైతే వెళ్ళాలి. ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యి దీపం కానీ వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆంజనేయ స్వామికి కనీసం 5 ప్రదక్షిణలు చేసినా చాలు, తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు అయితే చేకూరుతాయి. విశేషంగా hanuman జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తగ్గుముఖం పట్టే అవకాశం ఎక్కువ. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని చెప్పచ్చు. ఈ రోజు కానీ ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఇక పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు అయితే రావి చెట్టుకు ముడుపు కడితే మటుకు పుత్ర సంతానం తప్పక కలుగుతుంది. రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు hanuman జయంతి రోజున ఎవరికైనా లవంగాలను దానం చేయండి. hanuman జయంతి రోజున మాంసాహారం తినకూడదు. అలాగే తెలుపు రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించకూడదు. ఈ రోజున ఉప్పు తినకూడదు. ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని విశ్వాసం కూడా ఉంది. ఏలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు అయితే సుందరకాండ పారాయణం చేస్తే ఆ శని దోషాలన్నీ తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.